మా యొక్క తూర్పుపేటలో ఆ వరలక్ష్మి మాత గారి ఇంటి దగ్గర సత్సంగం పెట్టాలండి అని మన ఎర్రారెడ్డి భవానీ గారికి ఫోన్ చేశాను. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు చెప్తాను కానీ తెలియదు ఇంత కష్టపడినట్టు. ఏదో చెప్పేయాలి, సత్సంగం పెట్టేయాలి, పాడేసేయాలి, పోయేయాలి అనుకుంటారు. అయితే ఈ భవానీ గారు ఎంతో బిజీగా లైన్లో ఉన్నారు. భవానీ చెప్పు భవానీ అంటే, అండి ఎర్రారెడ్డి భవానీ గారు ఇలా మా తూర్పుపేటలో వరలక్ష్మి మాత గారి ఇంటి దగ్గర సత్సంగం పెట్టాలండి అంటే, ఏ రోజు భవానీ అంటే పలానా రోజునండి అని చెప్పాను. పాప మా భవానీ అందరికీ చెప్పి ఇలాగ ఈ ఆనందంగా అమ్మవారి యొక్క నామస్మరణలతో మన అందరికీ కూడా కన్నుల వైకుంఠంగా కని పించిలాగా చేశారు కాబట్టి ఈ భవానీ గారికి కూడా చిన్న పూలమాలతో సిరి సత్కారం. అలాగే ఈ భవానీ గారికి పూజ చేయించుకున్న దంపతులు ఇద్దరు కూడా వచ్చి ఆ పూలమాల దండతో భవానీ గారిని అలంకరించవలసిందిగా మరి మరి కోరుతున్నాం. శ్రీ మాతా దుర్గా భవానీకి
జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా,
జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా,
దుర్గా దుర్గా, అమ్మవు దుర్గా,
తల్లివి దుర్గా, అమ్మవు దుర్గా, కాపాడమ్మ, కరుణించమ్మ,
తల్లివి దుర్గా, కరుణించమ్మ, కాపాడమ్మ, రక్షించమ్మ,
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై మాత, జై మాత, జై జై మాత, నీవేనమ్మా, నీవేనమ్మా,
నీవే రక్ష, జై మాత, జై జై మాత, మాతా మాత, శ్రీచక్రనాయకి త్రిపురా సుందరి పరాశక్తికి
కాపాడమ్మ,
శ్రీచక్రనాయకి త్రిపురా సుందరి శ్రీ లలితేశ్వరి రాజరాజేశ్వరి
నీవేనమ్మా, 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 నీవేనమ్మా,
కామాక్షివి మధుర మీనాక్షివి.